మీకు మీరే మాకు నేనే మంచి సినిమా ఎంత మంచి సినిమా అంటే చిన్నప్పుడు స్కూల్కి వెళ్తున్నప్పుడు మమ్మీ వాళ్ళు టైం టేబుల్ ఎలా వేస్తారో అలా లవ్ లో ఉన్న పిల్లలందరూ అమ్మాయిలు అబ్బాయిలు ఒక టైం టేబుల్ వేసుకుని రోజంతా చక్కగా హాయిగా బతుకుతారు ఈ సినిమా చూసిన తర్వాత చిన్న చిన్న గొడవలు వస్తాయి విడిపోవద్దు విడిపోయేది అసలు కాదు అండ్ నాకు తెలిసినంతవరకు ఈ సినిమా ఈ స్టోరీ మొత్తం నాకు తెలుసండి మీకు మీరే మాకు మేమే సినిమా కథ విన్న తర్వాత ఒక డైరెక్టర్కి ఎంత క్లారిటీ ఉంటుంది లవ్ మీద హుషన్సా కిరణ్ హిస్ వన్ ఆఫ్ ది బెస్ట్ బాడీ నాకు అయితే ఇండస్ట్రీలో ఆయన గురించి అని చెప్పేది తక్కువేనండి ఎందుకంటే తను ఎంచుకునే స్టోరీస్ కూడా చాలా వెరైటీగా ఉంటాయి తన పేర్లనే కన్ఫ్యూజన్ ఉంటాయి హుషన్సా కిరణ్ ఏంటి ఈ సినిమా లవ్ సపోర్ట్ చేస్తున్నాడా లవ్ సపోర్ట్ చేయట్ అంత క్లారిటీ ఉంటుంది సినిమాలో సో ప్లీజ్ డూ వాచ్ ఇట్ ఇన్ థియేటర్స్ అండ్ పైలస్ని ఎంకరేజ్ చేయొద్దు ఎంతో కష్టపడి తీస్తున్నారు నా నా ప్రకారంగా ఇది నేను వస్తే నాకు వచ్చిన మూవీ నిజంగా ఎంత బాగా చేస్తామని ఈ సినిమా నా చేతిలో వెళ్ళిపోయినప్పుడు అంతే బాధపడ్డాను అండి నేను చేయాల్సిన మూవీ కిరణ్ నాకు ఇవ్వకుండా వేరేళ్ళు ఇచ్చారండి సో ఐ హెట్ యూ కిరణ్ ఊరికే అన్నాను కొన్ని ఆరు డేస్ కుదరవకల్లా నేను స్కిప్ చేశాను మాట ఈ ప్రాజెక్ట్ని కెమెరామ్యాన్ వినయ్ కుమ్మి కుమ్మి సైడ్ అసలు అండ్ నాకు నచ్చిన సాంగ్ సెకండ్ అండ్ ఫోర్త్ సాంగ్ బాగా నచ్చింది నాకు బాగా సాంగ్స్ అండ్ క్లైమాక్స్ నాకు ఇష్టమైన సీను నేను ఎన్నోసార్లు రిహార్సల్ చేశాను ఈ సినిమా చేయకముందు ఎగర్లు వెయిటింగ్ అండి నా సినిమాకి ఎంత ఎగర వెయిట్ చేస్తాను థియేటర్లో హుష్ సకీర్ అని మీకు మీరే మాకు మేమే సినిమా కూడా అంతే వెయిట్ థియేటర్ థియేటర్లో చూడటానికి అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఎందుకంటే గుర్తుపెట్టుకుని మళ్ళీ బయట అడిగా కదా అందుకే సో నెక్స్ట్ మూవీ నా అదే కాకుండా వేరే రోజు నెక్స్ట్ టైం బయట కూడా పంపించిన కానీ ఆయనకి యూత్కి హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది ఫ్యామిలీకి థౌసండ్ పర్సెంట్ నచ్చుతుంది బికాస్ ఇప్పుడున్న యూత్ ఫ్యామిలీ గురించి కూడా బైక్ ఆలో ఇస్తున్నాడు ఇంక సినిమా గురించి మాట్లాడుతూ ఉంటే ఒక రోజున మాట్లాడుతూ ఉంటాను సో ఆల్ ది బెస్ట్ బాక్సింగ్ అంటే లో వేసుకుని మూతి పింకు తీసుకుంటారు అదే అంటే అప్పుడు నువ్వు బాక్సులు కదా ఇప్పుడు కూడా కాదు మీకు సెట్ చేసేది నన్నే అమ్మాయికి సెట్ చేయండి